ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అరచేతిలో అదృష్టంలో మనం అనేక విషయాలు శాస్త్రరీత్యా తెలుసుకుంటున్నాం. అయితే బొటనవేలు యొక్క ప్రభావం చాలా విశేషంగా పనిచేస్తుంది. ఈ బొటనవేళ్ళలో రేఖలు ఉంటాయి, కొన్ని కొన్ని స్థితిగతులు, కొన్ని నిత్య సత్యాలు కూడా దాగి ఉంటాయి. బొటనవేలుకున్న శక్తి అంతా ఇంతా కాదు. ఏ వ్యక్తికైనా బొటనవేలు కనుక స్ట్రైట్గా కనుక ఉంటే అసలు వంగకుండా అతను చాలా ధైర్యవంతుడుగా ఉంటాడు. కష్టాలు నష్టాలు వచ్చినా కూడా చెదరని మనస్తత్వం ఉంటుంది. ఎవరి మాట వినని మనస్తత్వం కూడా ఉంటుంది. ఈ బొటనవేలు కొద్దిగా పక్కకి వంగితే ఎవరైనా ఏదైనా చెబితే నిజమేనేమో అని నమ్మి వాళ్ళు చెప్పారు కదా అని ఆచరించేటువంటి లక్షణం ఉంటుంది. చెప్పిన మాట విని ఆచరించేటువంటి సద్గతి లక్షణాలు వస్తాయి. ఈ బొటనవేల్లో గనక జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ మొదటి కణుపు యొక్క భాగం పుట్టుకతోనే గనక గోరు గనక సొగము లేదా కొంత భాగం విరిగి ఉండి గనక పుట్టినట్లయితే, ఈ గోరు ఉంది చూసారా, కొంత భాగం విరిగి పుట్టినట్లయితే ఎట్టి ఎత్తువంతలు ఉబ్బు గీతలు లేక సమతలంగా గనక ఉన్నట్లయితే అది రాజయోగము అంటారు. పిల్లవాడు పుట్టగానే పరిశీలన చేస్తారు కొంతమంది, మా యొక్క పిల్లవాడి యొక్క బొటనవేలు చూడాలి అని చెప్పేసి. కొంతమంది బొటనవేలు చూసి మొత్తం చెప్తారు చరిత్ర, వీడు ఇంత గొప్పవాడు అవుతాడండి అని. ఎలా చెప్పారంటే, ఈ వేలు పై భాగం ఉబ్బినట్టు ఉంటుంది, ఇట్లా గోరు లోపలికి ఉంటుంది, ఇది కొంత కట్ అయి ఉంటుంది. ఇలా గనక ఉంటే వాడు సమస్త భోగాలు అనుభవిస్తాడు జీవితంలో. ఆ ఒక్కదాన్ని బట్టి చెప్తారు. అలాగే ఇక్కడ రేఖలు ఉంటాయి కదా, ఈ రేఖల్లో ఒకటి ఇక్కడ వడ్లగింజ ఆకృతిలో ఉంటుందన్నమాట, ఇట్లా గుండ్రంగా. ఇలా గనక రేఖ ఉంటే తిండికి బట్టకి ఎటువంటి లోపం లేనివాడుగా జీవితాంతం గడుపుతాడు. టైం ప్రకారం మీల్స్ అవుతుంది, మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటాడు, చక్కటి యోగవంతమైన జీవితాన్ని పొందుతాడు అని చెప్తారు. అలాగే బొటనవేలు గోరువైపు భాగంలో మూడవ పర్వాలపై ఇక్కడ గోరువైపు ఈ మూడో పర్వం ఉంది చూసారా, ఇది 1 2 3. ఈ మూడో పర్వం మీద గనక చిన్న చిన్న వెంట్రుకలు గనక ఉన్నట్లయితే బ్రహ్మాండమైన రాజయోగం పడుతుందండి. ఎవరికి వాళ్ళు చూసుకోవచ్చండి. ఇక్కడ వెంట్రుకలు ఉన్నాయా లేదా, కనీసం ఒకటన్నా ఉందా లేదా, రెండన్నా ఉన్నాయా లేదా అని బ్రహ్మాండమైన యోగం పట్టడానికి కూడా ఇది నాంది వాక్యం పలుకుతుంది. అలాగే సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవిస్తారట అట్లా ఉన్నటువంటి వాళ్ళు అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. బొటనవేలు, ఈ బొటనవేలు ఉందే అరిచేతి వైపు కనుక వాలి ఉంటే, అంటే ఇట్లా ఇట్లా వాలి ఉండాలి, మనం పెడితే కాదు, అదంతా అదే బై బర్త్. ఇట్లా కనుక వాలి ఉన్నట్లయితే ఎక్కువగా ఫ్రాడ్ వ్యాపారాలు చేస్తారు, దొంగ వ్యాపారాలు చేసేవాళ్ళుగా ఉంటారు, కుచిత మనస్తత్వం కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇట్లా కనుక వంగి గనక ఇటువైపు కనుక వంగి ఉండి బొటన వేలు కనుక ఉంటే మనమే గ్రహించవచ్చు వీడు ఫ్రాడ్ అని. వాడు వచ్చి నాలుగు మాటలు చెప్తాను, మీకు ఎందుకు సార్ ఆ చీటీ పాట కట్టండి అని చెప్పేసి ఆ పాట కట్టించుకొని జంపు జిలా అని మళ్ళీ కనపడ్డనమాట. అట్లా లక్షల్లో కట్టించుకొని ఒక్కసారిగా జెండా ఎత్తేస్తారు. ఆ వేలు యొక్క ప్రభావాన్ని బట్టి వీళ్ళకి చీటీ పాట కట్టచ్చా లేదా అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. వాళ్ళు చెప్పే మాటలు అట్లా ఉంటాయి, బోల్తా కొట్టించేట్టుగా. మీకెందుకు సార్ నేనున్నాను కదా అంటాడు. ఓ బుట్టెడు మామిడి పళ్ళు తెచ్చిస్తాడు. గురువుగారు మీరు కట్టండి చీటీ పాట అంటాడు. మేము మంచివాడేలా రోజు వస్తున్నాడు కనుక కట్టేస్తాం, చివరిలో బ్యాండేజ్ పోతాడు. విజయవాడ నగరంలో ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇట్లా వంపు తిరిగి ఉంటుంది వేళ్ళు. ఈ చీటీ పాటలు కట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అదనమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.